Jaggareddy ఆసక్తికర కామెంట్స్ కి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. ముఖ్యమంత్రి పదవిపై మరోసారి జగ్గారెడ్డి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశీర్వాదంతో సీఎం అయి తీరుతా అన్నారు. పదేళ్ల తర్వాతైనా ముఖ్యమంత్రి అవుతా అన్నారు జగ్గారెడ్డి. సంగారెడ్డి బోనాల ఉత్సవంలో మనసులో మాట బయటపెట్టారు జగ్గారెడ్డి. సీఎం సీఎం అంటూ నినాదాలతో కార్యకర్తలు హోరెత్తించారు. కార్యకర్తల నినాదాల మధ్య సీఎం అవుతానని జగ్గారెడ్డి కామెంట్లు చేశారు. ముఖ్యమంత్రి పదవిపై మరోసారి మనసులో మాటని బయటపెట్టారు జగ్గారెడ్డి. ఇంకో పదేళ్లకైనా సరే సీఎం అయి తీరుతానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. సరిగ్గా తొమ్మిది నెలల క్రితం కూడా ఇవే కామెంట్స్ చేశారు జగ్గారెడ్డి. అప్పుడు దసరా రోజు, ఇప్పుడు బోనాల పండుగ నాడు ఈ వ్యాఖ్యలు చేశారు. ఆనాడు ఎన్నికలకి ముందు ప్రతిపక్షంలో ఉండగా సీఎం అవుతానంటూ మాట్లాడితే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండగా మళ్లీ వ్యాఖ్యలు చేశారు. ఆ రోజు సంగారెడ్డి ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా సీఎం అవుతానన్న జగ్గారెడ్డి ఇప్పుడు మాత్రం సోనియా, రాహుల్ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయి తీరుతానంటూ ధీమాగా చెప్పారు.
మీరు అంటున్నారు ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఇంకా పదేళ్లలో బరాబరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పదేళ్లలో తీరుతా. ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రానికి ఇంకా పదేళ్లలో ముఖ్యమంత్రిని అయి తీరుతా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పదేళ్ల దాకా టెన్షన్ పడకండి, పెట్టకండి.